రైతు భరోసా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో జిన్నారం మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద మహాధర్నా. మాజీ మంత్రి హరీష్ రావు కామెంట్స్. ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి కాదు, కోతల రేవంత్ రెడ్డి. ఏ పథకానికైనా కోత పెడుతున్నారు. రేవంత్ రెడ్డి పటాన్చెరుపై పగబట్టడంలో అర్థం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రైతు భరోసా ఇస్తామంటూ పటాన్చెరు, మేడ్చల్ వారికి ఇవ్వకపోవడం దారుణం. సిఆర్ రైతుల కోసం ట్రాక్టర్లు కొనుగోలు చేస్తే వాటిలో డీజిల్ పోసి నడిపించాలన్న సోయలేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు న్యాయం జరిగేంత వరకు బీఆర్ఎస్ పోరాటం చేస్తుందన్నారు.
అడగంగానే ఇది రైతు సమస్య అందరూ కూడా తరలి రావడం నిజంగా మీ అందరికీ కూడా చేసుకుంటూ ఒకటే ఒకటి ఆలోచించాలి మనం. మరి సార్ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ టంగు టంగు అంటూ ఏ రకంగా అయితే అదే రకంగా మరి గుమ్మడిదల మరి రైతు బంధు రాలేదు, రైతు భరోసా రాలేదన్నా. మరి ఈ యొక్క పటాన్ చెరువులో ఉన్న ఈ మండలాలు తెలంగాణలో లేవా? ఇక్కడ నుంచి ఓట్లు పడలేవా? లేకపోతే ఇక్కడి రైతుల గురించి వాళ్ళకు పట్టింపు లేదా? మరి
అని మన చుట్టూ తిరిగిండు. 2 కోట్లకి ఇస్తాం, 3 కోట్లు ఇస్తాం అన్నాడు. అరే ఇంట్లో బిడ్డ పెళ్లి ఉన్నది రా భయ్, తీసుకో అంటే వద్దుపో వద్దుపో అని వాడంటూ కూడా నత్తుండ ఇటు మొఖాన ఒక్కడన్నా ఇంట్లో ఏదైనా ఆపద పడ్డదో, బిడ్డ లగ్గం పెట్టుకున్నామో, దవాఖానలో పడ్డామో, పిల్లల చదువులకు పైసలు అవసరం ఉన్నాయో, ఓ 10 గుంటలు అమ్ముతారా అంటే ఎవడన్నా కొంటుండా? మరి దీన్ని బట్టి ఇప్పుడు రైతు పతార పెరిగిందా తగ్గిందా? కేసీఆర్ ఉన్నప్పుడేమో రోజు ఆకాశం దిక్కు చూసింది అది, రేవంత్ రెడ్డి రంగాన్ని భూమికి చూస్తుంది అది. డామ్ అన్నది రియల్ ఎస్టేట్ అన్నదా లేదా? అంటే రైతు పతారా ఖతం చేసింది రేవంత్ రెడ్డి. కేసీఆర్ ఉన్నప్పుడేమో రైతు బంధు పక్కా, కరెంటు పక్కా, రైతు బీమా పక్కా, పండిన పంటంతా కొనేది పక్కా. ఇది ఒక రైతుకు ఒక ధైర్యం, ఒక భరోసా ఉండే. ధన్వాడ రైతులకు బేడీలేసి జైల్లో పెట్టిండు రేవంత్ రెడ్డి. అంటే రైతులకు బేడీలేసిన చరిత్ర రేవంత్ రెడ్డిది, రైతులను జైళ్ళల్లో పెట్టిన చరిత్ర రేవంత్ రెడ్డిది. ఇంతకు మించి రైతుల ఆత్మగౌరవాన్ని నువ్వు దెబ్బతీసినావు. దేశానికి అన్నం పెట్టే రైతు చేతులకు బేడీలేసిన రేవంత్ రెడ్డికి ఈ రాష్ట్ర రైతులందరూ కలిసి గుణపాఠం చెప్పాలని చెప్పి నేను ఈరోజు కోరుతా ఉన్నా. ఏ రకంగా మనసు వచ్చింది? మా భూములు లాక్కోవద్దు అంటే లంబాడి రైతులకు బేడీలేస్తావా? మా భూములు లాక్కోవద్దంటే బీసీ రైతులకు పెద్ద ధన్వాడలో బేడీలేస్తావా? ఇదేనా రైతు రాజ్యం? ఇదేనా రైతులను ఉద్ధరించేది? ఇవాళ దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ఏం రాజ్యం నడుస్తుందంటే రైతు రాజ్యం అంటే రేవంత్ రెడ్డి. నాయన రేవంత్ రెడ్డి, రాష్ట్రంలో నడుస్తున్నది కేడీల రాజ్యం, బేడీల రాజ్యం నడుస్తుంది. రైతు రాజ్యం కేసీఆర్ జమానాలో నడిచింది. అంతెందుకే సింపుల్ ఒక ముచ్చట చెప్తా.